హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో ఈరోజు ఏం శనగపప్పు, ఎండి కొబ్బరి, బెల్లంతో laddulu చేయబోతున్నారు. ఎందుకంటే నేను రేపు విజయవాడ పోతున్నాను కాలేజీకి. సో అందుకు నా కోసం చేస్తున్నారు. మీరు కూడా ఇలాగా బయట ఫుడ్ తినకుండా ఇంట్లో చేయించుకొని తీసుకెళ్ళండి. ఇప్పుడు నేను కాలేజీకి వెళ్తున్నా సరే ఏదైనా ఊర్లో ప్రయాణానికి తీసుకెళ్ళవచ్చు, స్నాక్స్ లాగా ఉంటాయి. సో లడ్డు తయారు చేసే ప్రొసీజర్ ఎలాగో తెలుసుకుందాం, ఒకసారి చూడండి. ఫస్ట్ ఎండు కొబ్బరి చిప్పలు ఉన్నాయి కదా, ఆ ఎండు కొబ్బరి చిప్పల్ని సన్న ముక్కలుగా కోసుకోండి ఇందాక చూపించినట్టుగా. ఆ తర్వాత బెల్లం రోళ్ళు ఉన్నాయి కదా, ఆ రోళ్ళను కూడా సన్న సన్నగా ఇలా ఇలా చాకు పెట్టి కోసుకోండి, లేదా గీకండి, తోమండి. ఆ తర్వాత ఎండు కొబ్బరి ఒకటి సపరేట్గా మిక్సీ పట్టండి. మిక్సీ పట్టి ఇలా తీసుకోండి. ఆ తర్వాత ఏం శనగపప్పు, బెల్లము రెండు కలిపి మిక్సీ పట్టండి. మిక్సీ పట్టి మూడింటిని మిక్స్ చేయండి. ఇలా మూడింటిని మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఒక గిన్నె తీసుకొని అందులో కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనకి తీపి సరిపోయింది అనుకోండి, ఓకే. సాలలేదనుకోండి బెల్లం కానీ పంచదార కానీ మిక్సీ పట్టి మళ్ళీ కలపండి. ఆ తర్వాత ఫ్లేవర్ కోసం యాలక్కాయలు పొడి చేసుకొని కలుపుకోండి. ఆ తర్వాత నెయ్యి ఉంటే నెయ్యి పోయండి. నెయ్యి పోస్తేనే టేస్ట్ ఉంటుందిలే, పోయండి. యాలక్కాయలు ఒకటే మిక్సీ పడితే మెత్తగా కావంట, అందుకని అందులో కొంచెం పంచదార వేసి మిక్సీ పట్టాము. మిక్సీ పట్టాక పంచదార కలర్ చాలా ప్యూర్ వైట్లోకి వచ్చింది. ఇది నేను ఫస్ట్ టైం చూస్తున్నా, చాలా ఆశ్చర్యంగా ఉంది. సరిపడా నెయ్యి పోసిన తర్వాత పిండిని మీకు కావాల్సిన సైజులో laddulu చేసుకోండి. చిన్న సైజు చేస్తేనేమో ఎక్కువ వస్తాయి. మేమైతే ఈ సైజు చేసుకున్నాము. మేము ఇలా చేసాము. మీకు ఏదైనా కొత్తగా ఏదైనా వెరైటీగా చేయాలనిపిస్తే చేసుకోండి. ఇంకేదైనా డిఫరెంట్గా చేసే పద్ధతి ఏమైనా ఉంటే మాకు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి, మేము కూడా చేసుకుంటాము.